హైదరాబాద్ నగరంలోని ప్రశాంతినగర్‌లో ఓ కాపర్ రీసైక్లింగ్ యూనిట్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటనలో సుమారు 1 కోటి విలువైన కాపర్ తుక్కు పూర్తిగా దగ్ధమైంది. కాపర్ రీసైక్లింగ్ యూనిట్ నుంచి ఒక్కసారిగా మంటలు ఎగసిపడుతుండడాన్ని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. వెంటనే స్పందించిన అగ్నిమాపక సిబ్బంది 3 ఫైర్ ఇంజన్లు, 10 వాటర్ ట్యాంకర్ల సహాయంతో మంటలను అదుపులోకి తెచ్చారు. అధికారులు తక్షణమే స్పందించడంతో భారీ ప్రమాదం తప్పిందని స్థానికులు పేర్కొంటున్నారు.
అండ్ ఏం లేదు, లోపలికి పంపకండి ఎవరిని.
జేసీబీలా ఉంది అక్కడ చూడండి.
ఎంత చెత్త చేస్తారు సార్ వీళ్ళు. రాత్రి తగలబెట్టి కాల్పేయడం రోజు ఇదే పని.
తగలబెట్టడానికి మా దగ్గర ఏమన్నాయి సార్, అంతా వాళ్ళే.